మన బైబిల్లో చాలామంది దేవుని మాట విన్నారు. చాలామంది దేవుడు చెప్పిన మాట మన ఆదికాండం నుంచి చూసుకుంటూ వస్తే దేవుడు చెప్పిన మాట చాలామంది విన్నారు, చాలామంది బాగుపడ్డారు. అలాగే దేవుడి మాట విన వినని వారు కూడా కొంతమంది బైబిల్లో ఉన్నారు. మొదటిగా మనం దేవుడి మాట విన్న వారి గురించి ఒక రెండు మాటలు మన ఇద్దరి గురించి చూద్దాం. మొదటిగా మనం చూస్తే ఆదికాండం నుంచి నోవాహు గారు మనకు కనబడతారు. నోవాహు గారు చూస్తే ఆదికాండము ఆరో అధ్యాయము తొమ్మిదవ వచనం మనం చూస్తే, ఆదికాండము ఆరవ అధ్యాయము తొమ్మిదవ వచనం,
నోవాహు వంశావళి ఇదే.
నోవాహు వంశావళి ఇదే.
నోవాహు నీతిపరుడును తన తరములో నిందారహితుడనై ఉండెను.
నోవాహు నీతిపరుడును తన తరములో నిందారహితుడనై ఉండెను.
నోవాహు దేవునితో కూడా నడిచినవాడు.
నోవాహు దేవునితో కూడా నడిచినవాడు. ఆమేన్.
షే
ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ దేవుడు ఏం మాట్లాడుతున్నాడు? దేవుడి వాక్యం సెలవిచ్చింది ఏంటంటే, నోవాహు తన తరం వారందరిలో నిందారహితుడై నీతిమంతుడై న్యాయవంతుడై దేవునితో నడిచినవాడు. తన తరం వారందరిలో కూడా నోవాహే రక్షణ పొంది దేవునితో నడిచి దేవునితో మాట్లాడినవాడు. దేవుడు నోవాహు గురించి సాక్ష్యం ఇస్తున్నాడు. ఏమనంటే తన తరం వారందరిలో నీతిమంతుడు నిందారహితుడై దేవుని భయభక్తులు కలిగి నోవాహు జీవించాడు. నోవాహు జీవించినప్పుడు, నోవాహు జీవించే కాలంలో ఆ భూ ఉన్న ప్రదేశం చుట్టూ అంతా పాపంతో నిండిపోయింది. మనం పదమూడవ వచనం చూస్తే, దేవుడు నోవాహుతో సమస్త శరీరుల మూలంగా భూమి బలాత్కారంతో నిండి ఉన్నది గనుక నా సన్నిధిని వారి అంతముని వచ్చి ఉన్నది, ఇదిగో వారిని భూమితో కూడా నాశనం చేయదు. ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నాడు నోవాహుతో అంటే, ఈ భూలోకం అంతా, ఈ లోకం అంతా నా పాపంతో నిండిపోయి ఉంది, నేను ఈ లోకాన్ని, ఈ భూమిని అంతం చేయాలనుకుంటున్నాను, కానీ నీ కుటుంబం మాత్రం, నీ కుటుంబం కొరకు, నీ కుటుంబం చెప్పలేదు కానీ నీ కొరకు ఒక ఓడ సిద్ధపరచుకోమని దేవుడు నోవాహుతో మాట్లాడాడు. అప్పుడు నోవాహు ఏం చేశాడు వెంటనే దేవుడు చెప్పిన మాట విన్నాడు. దేవుడు చెప్పిన మాట విని వెంటనే నేను ఓడ తయారు చేయడానికి దేవుడు సిద్ధపరిచాడు. దేవుడు చెప్పడమే కాదు కానీ ఎంత ఓడ ఎంత పెద్దగా ఉండాలో, ఎన్ని వెడల్పు చేయాలో, ఎన్ని కిటికీలు చేయాలో ప్రతి ఒక్కటి కూడా దేవుడు తన నోటి ద్వారా నోవాహుకు తెలియజేశాడు. దేవుడు చెప్పిన ప్రతి ఒక్క మాట ప్రకారంగా నో నోవాహు నడుచుకున్నాడు, ఓడ తయారు చేశాడు. ఓడ తయారు చేస్తున్నప్పుడు అతని యొద్దకు చాలామంది వచ్చారు. నోవాహు ఏం చేస్తున్నావు ఇక్కడ అంటే, నోవాహు అన్నాడు ఓడ తయారు చేస్తున్నాను. ఎందుకు ఓడ? మనకు వాన అంటే జలప్రళయం వస్తుంది అన్నాడు నోవాహు. జలప్రళయం, ఇక్కడ జలప్రళయం ఏంటి, ఇక్కడ వానే పడతలేదు కదా మనకి, ఇక్కడ జలప్రళయం ఎలా వచ్చిందని చాలామంది నవ్వారు. నవ్వి చాలామంది నవ్వి చాలా ఎకిలితనంగా అతను చూశారు. కానీ అతను ఏం పట్టించుకోలేదు. దేవుడు చెప్పిన మాట విన్నాడు. దేవుడు చెప్పాడు కాబట్టి నోవాహు ఓడను సిద్ధపరిచాడు. ఓడను సిద్ధపరిచిన తర్వాత దేవుడు ప్రచండమైన జలప్రళయాన్ని రప్పించాడు. ఆ భూమి మీదకి ప్రచండమైన జలప్రళయం ఎలా అంటే నలభై రాత్రులు నలభై పగళ్ళు వర్షం పడతానే ఉంది, ఒక్కరోజు కూడా వాన ఆగలేదు. నలభై రోజులు నలభై దినాలు వాన పడుతుందంటే ఎంత కష్టం, ఎంత మునిగి చాలా, అంటే ఆ ఓడ ఎంత పెద్దదో చూద్దాం ఒకసారి.
నీవు దాన్ని చేయవలసిన విధం ఇది, ఆ ఓడ మూడు వందల ముప్పై మూరల ఎత్తును గలదై ఉండవలెను.
అయిపోయింది.
దేవుడు ఏమంటున్నాడంటే మూడు వందల మూర పొడుగును యాభై మూరల ఎత్తును ఆ ఓడ తయారు చేయమని దేవుడు నోవాహుకు చెప్పాడు.
అయిపోయినాక.
ఎంత కష్టం! నోవహు ఒక్కడే, తనకు సపోర్ట్ ఎవరు లేరు. తన కుమారులు ఉన్నారు, ముగ్గురు కుమారులు ఉన్నారు. కానీ వారి కుమారులు సహాయకారం తీసుకోలేదు, ఇంటి పక్కన వారిని పక్కింటి వారి సహాయం తీసుకోలేదు. దేవుడు నాకు చెప్పాడు, నేను చేయాలి అనే ఒక పట్టుదలతో ఉన్నాడు కాబట్టి.